హలో మామ, Ram pothineni నటించిన ఆంధ్ర కింగ్ తాలూకా ఈ మూవీ నవంబర్లో రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది. ఈ మూవీలో సాంగ్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఈ మూవీలో ఎనర్జెటిక్ యాక్టింగ్ మాత్రం Ram pothineni ఇరగదీశాడు. అసలు ఈ మూవీ ఎలా ఉండబోతుందంటే ఫస్ట్ హాఫ్ ఆంధ్ర కింగ్ తాలూకా ఉపేంద్ర ఫ్యాన్గా ఒక అభిమానిగా ఉండబోతుంది. అలాగే ఒక లవ్ స్టోరీ కూడా ఇందులో నడవబోతుంది. ఈ సినిమా స్టోరీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ సినిమా యూత్ని బాగా ఆకట్టుకుంటుంది. ఆంధ్ర కింగ్ తాలూకా ఉపేంద్ర ఫ్యాన్గా అలాగే ఒక లవ్ స్టోరీని నడిపించే యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఈ సినిమా ఉండబోతుంది. ఈ సినిమా ఇప్పటికే మ్యూజిక్ అనేది అట్రాక్ట్ చేస్తుంది, యూత్ని బాగా ఆకట్టుకుంటుంది. ఈ సినిమా నవంబర్లో రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటి నుంచే ఈ సినిమా మీద ఒక అంచనాకు వస్తున్నారు ఫ్యాన్స్ అందరూ. ఫస్ట్ హాఫ్ మాత్రం అద్దరిపోతుంది. సెకండ్ హాఫ్ నుంచి ఒక లవ్ స్టోరీని అలాగే ఉపేంద్ర ఫ్యాన్గా ఎలాంటి గొడవలు అనేది జరిగాయి అనేది ఈ సినిమా స్టోరీ. ఒక ఫ్యాన్గా అభిమానిగా ఫ్యాన్స్లో గొడవలు ఎలా ఉంటాయో ఈ సినిమాలో కూడా అలాంటి గొడవలే ఉంటాయి. అలాగే ఉపేంద్ర ఫ్యాన్గా అలాగే మూవీ లవ్ స్టోరీగా ఈ సినిమా ఆకట్టుకుంటుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.